ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని అద్భుతాన్ని మీ జీవితంలో మీరు అనుభవించాలనుకుంటున్నారా? మనము నమ్మిన ప్రభువు అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ఆయనకు అసాధ్యమైన కార్యం అంటూ ఏది లేదు. దేవుడు సమస్తమును జరిగించగలడు. ఎప్పుడో తెలుసా? నీవు ఆయన మాట విన్నప్పుడు, ఆయన మాటను నువ్వు విశ్వసించినప్పుడు దేవుడు నీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. దేవునికి పెట్టబడిన నామధేయాల్లో ఒక నామధేయం ఏంటో తెలుసా? ఆశ్చర్యకరుడు. అవును, నీవు నమ్మితే ఆయన ఆశ్చర్య కార్యాలు నీవు నీ జీవితంలో నీవు అనుభవించగలవు. మనం అడుగు వాటికంటే, మనం ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాలు నీ నా జీవితాల్లో ఆయన జరిగిస్తాడు. నీవు నేను చేయవలసినది ఆయన మాట యందు విశ్వాసం ఉంచితే మన జీవితాల్లో మనం అద్భుతాలు చూస్తాం. ప్రియమైన వారులారా, పాత నిబంధన చరిత్ర మనం చూస్తే పాత నిబంధన కాలములో ఏలియా కాలములో దేవుడు అనేకమైన అద్భుతాలు జరిగించినట్లుగా మనము దైవ గ్రంథములో చదువుకుంటూ వచ్చాం. ఏలియా దేవుని చేత పరమునకు ఆరోహణమైన తరువాత ఏలియా యొక్క శిష్యుడు, ఏలియా యొక్క అనుచరుడు, ఏలియా దుప్పటి పొందుకున్నటువంటి ఎలీషా ప్రవక్త జీవితాన్ని చూస్తే ఎలీషా ప్రవక్త కాలంలో అనేకమైన అద్భుతాలు కృపగలిగిన దేవుడు జరిగిస్తూ వచ్చాడు. రాజులు రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం చూస్తే నలభై నాలుగు వచనాలు కలిగిన ఆ అధ్యాయంలో నాలుగు అద్భుతాల గురించి ఎలీషా ప్రవక్త కాలంలో జరిగిన సందర్భాలు మనము గమనిస్తాం. అందులో మొదటి ఏడు వచనాలు మనం చూసినప్పుడు విధవరాలి నూనెను అధికము చేసిన అద్భుతాన్ని మనం చూస్తాం. ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య కుటుంబములో ఎలీషా ప్రవక్త చేసినటువంటి అద్భుతము ఇక్కడ రాయబడింది. ఆమె భర్త మరణించటం వలన విధవరాలిగా సమాజంలో విలువను కోల్పోయింది. రెండవది, అప్పుల వారి బాధలలో ఆమె చిక్కుకుపోయింది. ఆర్థికంగా ఆమె కృంగిపోయింది. ఆమె ఎంతో నిరాశ నిస్పృహలకు లోనైపోయింది. చివరకు తనకు ఆసరాగా ఉండవలసిన తన కుమారులను అప్పుల వారు దాసులుగా తీసుకుని పోయే పరిస్థితి ఏర్పడింది. అట్టి నిస్సహాయ స్థితిలో ఆమె ఎలీషా ప్రవక్తను ఆశ్రయించి ఆ ప్రవక్త యొక్క మాట విని విశ్వసించి తన జీవితంలో గొప్ప అద్భుతములు చూడగలిగింది.
ఆ ఊరిలో ఖాళీగా దొరికిన పాత్రలన్నిటినీ తెచ్చి వాటిని నూనెతో నింపి దానిని అమ్ముకుని అప్పుల బాధ నుండి విముక్తురాలగునట్లు ఎలీషా అద్భుతం జరిగించాడు. నేనంటాను, దేవుడు విధవరాలి పక్షంగా, నిస్సహాయ స్థితిలో ఉన్న వారి పక్షంగా ఉండి ఎట్లా ఆదుకుంటాడో ఈ వృత్తాంతాన్ని బట్టి మనము గ్రహించవచ్చు. అట్లాగే తిరిగి షూనేమీయురాలు జీవితంలో జరిగిన అద్భుతము మనము ఎనిమిదవ వచనము నుండి చదువుతాం. తిరిగి విషాహారం విషయములో జరిగింపబడిన అద్భుతము ముప్పై ఎనిమిదవ వచనం నుండి మనం చదువుతాం. తిరిగి యావల రొట్టెలను అధికముగా చేయబడిన అద్భుతాన్ని గురించి మనము నలభై రెండో వచనాన్ని నుండి మనము చదువుతాం. కనుక ప్రియమైన వార్లరా, మీ జీవితాల్లో కూడా దేవుని అద్భుతాన్ని మీరు చూడాలనుకుంటున్నారా? దేవుని అద్భుత కార్యములు మీ జీవితంలో మీరు అనుభవించాలనుకుంటున్నారా? అయితే నేను దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని యొద్దకు రండి, దేవుని మాట వినండి. దేవుని మాట యందు అచంచలమైన విశ్వాసం కలిగి ఉంటే దేవుడు తన చిత్తములో అద్భుతాలు మీ జీవితంలో జరిగిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మండి, దేవుని కార్యాలు అనుభవించండి. May God bless you.